హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది గూడూరులోని సాయిబాబా గుడి అండి. నేను ఈ మధ్య గూడూరులో పనుండి వెళ్ళానండి. ఎల్ఐసి ఆఫీస్ దగ్గరే బాబా గుడి ఉందని చెప్పారు. సరే మధ్యాహ్న హారతి వినపడుతుందండి, వెళ్ళాము. వెళ్ళి బాబా దగ్గర కాసేపు కూర్చొని హారతి చూసుకొని వెళ్దామని వచ్చామండి. ఇదిగోండి వచ్చాం కదా అని వీడియో తీస్తున్నాను. ఇదంతా బాబా గుడి అండి. చాలా పెద్ద ప్లేస్లో కట్టారు. ఇది తుని రోడ్లోనే ఉంది కానీ చాలా ప్లేస్లో విశాలంగా కట్టారండి. బాగుంది గుడి. ఈ బాబా కూడా ద్వారకామాయి బాబా అండి. సేమ్ మా బాబా లాగే అనిపించాడు. చాలా బాగున్నాడు బాబా, అందంగా అనిపించాడు. పెద్దగా అన్ని బాబాలు నచ్చరండి. చూడండి మా బాబా ఎంతో, మా బాబా అలాగే ఉన్నాడు, అందంగా అనిపిస్తున్నాడు, బాగున్నాడండి. వాళ్ళు ఏమన్నా అంటారని దూరం నుంచి తీశానండి. ఇదిగోండి ఈ గుడి, బాబా ద్వారకామాయి బాబా కూర్చొని ఉన్నాడు. బాగున్నాడండి బాబా, నాకు నచ్చాడు. ఇక్కడే ఇంకా భోజనాలు కూడా పెడతారని చెప్పారు. సరే హారతి అయిపోయాక భోజనం చేసుకొని బయలుదేరుతాము, నెల్లూరు రావాలి కదా అనేసి హారతి అయ్యేదాకా కూర్చున్నానండి నేను. చూడండి బాబా దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోమని చెప్పారు వాళ్ళు. బాబా దండం పెట్టుకున్నాను. మా అబ్బాయి తీసాడండి ఈ వీడియో. ద్వారకామాయి బాబా కదా, చాలా బాగున్నాడు బాబా, చాలా ముద్దుగా అనిపించాడు. అందుకే నేను గడ్డం పట్టుకున్నానండి. ఇదండి భోజనాలు పెట్టే ప్లేస్ అండి. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో, చాలా పెద్ద హాల్ ఉంది. అంటే ఇక్కడే ఉండి వండి పెడుతున్నట్లున్నారు. చాలా రూములు ఉన్నాయి ఇక్కడే, అన్ని బాత్రూములు గీత్రూములు రూములు ఇక్కడే ఉండి చేసి పెడుతున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఒక బాబా ఉన్నాడు. మేము భోజనం చేసుకొని హారతిలో ఒక 200 రూపాయలు వేసేసి బయలుదేరుతున్నామండి. ఇంకా బయట అంతా చూపిస్తాము, ఇది లోపల అంతా చూపిద్దాం అనుకున్నాను. ఇంకా భోజనం చేసేటప్పుడు మర్చిపోయానండి, తీయలేదు. భోజనం అయిపోయాక వీడియో తీద్దాం అనుకున్నాను, అందుకని తీస్తున్నానండి. ఇదిగోండి చాలా పెద్ద హాల్ లాగుంది. ఇంకా బయటకు వచ్చేసి బయట ప్లేస్ అంతా కొంచెం చూపించానండి. ఇక్కడ ఆంజనేయ స్వామి, దత్తదేవుడు వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది రావి చెట్టు. ఇక్కడ దత్తదేవుడు ఉన్నాడండి. ఇక్కడ చిన్న బాబా ఉన్నాడు, దత్తదేవుడు. చూడండి దత్తాత్రేయ స్వామి బాగున్నాడు కదా, ముద్దుగా ఉన్నాడు చిన్న దత్తాత్రేయ స్వామి.
ఆ పక్క కొంచెం ఇది అల్ల చెట్టు అండి, దాని పేరు ఏదో అంటారు కదా, నాగమల్లి చెట్టు, ఆ చెట్టు ఉందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయన ఆంజనేయ స్వామి వినాయకుడు అండి. ఇక్కడ ఇంకొక గుడి ఉంది, ఇది ఆంజనేయ స్వామి అండి. ఇది గుడి దగ్గర చెట్లు బాగా వేస్తున్నారండి, చుట్టూరు వేస్తున్నారు, బాగున్నాయి, విశాలంగా అనిపిస్తుందండి. కాసేపు ఎండకి కూర్చోడానికి కూడా ప్లేస్ బాగుంది. కాసేపు కూర్చొని భోంచేసుకొని బయలుదేరామండి మేము. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇదిగోండి ఆంజనేయ స్వామి, ఈయన కూడా చిన్న ఆంజనేయ స్వామి ఉన్నారండి. గూడూరు దగ్గర ఉంది. ఇదండి బాబా గుడి, గూడూరు దగ్గర బాబా గుడి అండి. మేము చూసుకొని భోంచేసుకొని వచ్చేసామండి. ఇదండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి గుడి సాయినాథ్ బాబాకి మహారాజ్, రాజాదిరాజ యోగిరాజ సాయినాథ్ మహారాజ్కి జై. దూరం నుంచి తీసానండి, వాళ్ళు ఏమన్నా అంటారేమోనని. ఇదండి బాబా గుడి. చిన్న చిన్న వాటిని ఏమంటారు, మందిరాలు, చిన్న చిన్న మందిరాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిలో నవగ్రహాలని, వినాయకుడిని, ఆంజనేయ స్వామిని, దత్తాత్రేయుని అలా పెట్టున్నారండి. చాలా విశాలంగా కట్టున్నారు గుడి. ఇదండి గుడి, బాగుంది గుడి. భోజనం కూడా బాగునిందండి. అరటిపండు, పళ్ళు అవి కూడా పెట్టారండి భోజనాల్లో. ఇదండి బాబా గుడి. ఎవరన్నా చూడకపోతే చూడండి గూడూరు పోయినప్పుడు. చాలా బాగుంది గుడి, పెద్దదండి బాబా గుడి. బాబా కూడా పెద్ద బాబా, ద్వారకామాయి పెద్ద బాబా ఉన్నాడు. ఇదండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, ఈ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్.